అసలు భగవద్గీత అనేది ఇప్పుడు ఏం చేస్తున్నామమ్మా? అసలు భగవద్గీత దేనికోసము అంటే, ఒక మనిషి జన్మ తీసుకొని దుఃఖం లేకుండా, భయం లేకుండా ఎలా జీవించాలి, జ్ఞానంతో, బ్రహ్మజ్ఞానంతో, చెడు కర్మలు చేయకుండా, అహింసా మార్గంలో, మరి సత్య మార్గంలో నువ్వెవరో తెలుసుకొని ఎలా జీవించాలో చెప్పేది ఒకే ఒక గీత, భగవద్గీత. అమ్మ, అర్థమైందా? భగవద్గీత అంటే భయపడకుండా దీనికి దూరంకి వెళ్ళి మొక్కుడు, దీనికి గూట్లనే పెట్టుడు, దీనికి పసుపు కుంకుమ వేసి ఇంత మొక్కుడే కాదు. అట్లా వేస్తే నీకేమన్నా వస్తుందా? ఇందులో లోపలున్న నీకు వస్తుందా? వస్తుందా? రాదు. ఇది గుడిలో పెడితే నీకేం రాదు, నీ గుండెల్లో పెట్టుకోవాలి. అర్థమైందా? గుడిలో పెడితే ఏమీ రాదు. బ్రాహ్మణ్సు అంటే బ్రహ్మ జ్ఞానం వసపోసుకొని, అంటే నేర్చుకొని ఇతర మనుషులకి నేర్పే వాళ్ళే బ్రాహ్మణ్సు. ఇది అర్థం చేసుకోవాలి. బ్రాహ్మణ్స్ అంటే ఎవరు? మరి వాళ్ళ కాళ్ళు ఎందుకు మొక్కుతున్నాము అంటే వాళ్ళ దగ్గర బ్రహ్మజ్ఞానం, వాళ్ళు వేదాలు, ఉపనిషత్తులు, భాగవతము ఇవన్నీ కూడా నేర్చుకొని ఆచరిస్తూ ఎవరైతే మనకు చెబుతారో, అలా మీకు ఎవరైనా కనిపిస్తే వాళ్ళే దేవుళ్ళు, వాళ్ళే బ్రాహ్మణ్స్. అలా ఎవరైనా కనిపించలేరనుకో, వాళ్ళ బ్రాహ్మణ్ కులమైనా సరే వాళ్ళ బ్రాహ్మణ్స్ కాదు. బ్రాహ్మణ్స్ అని ఎందుకు భగవంతుడు వాళ్ళని పుట్టించిందంటే, వేదాలు, ఉపనిషత్తులు చదువుతూ ఆచరిస్తూ మళ్ళా మనకు నేర్పే వాళ్ళే బ్రాహ్మణ్స్. అందుకే వాళ్ళ కాళ్ళు మనం మొక్కుతామమ్మ. ఇప్పుడు పైసలు ఎవరైతే అడుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు బ్రాహ్మణ్స్ కాదు. బ్రహ్మజ్ఞానం నేర్పే వాళ్ళే. ఎందుకంటే అందరికీ చదువు రాదు, ఒకప్పుడు చదువు లేదు, కానీ బ్రాహ్మణ్స్ చదువుకునేవాళ్ళు. అందుకని వాళ్ళు చదువుకొని ఆచరిస్తూ మనకు నేర్పేవాళ్ళు. దాని పేరే బ్రహ్మ విద్య, శ్వాస విద్య, ఆత్మ విద్య. అన్ని పేర్లున్నాయి ఆ విద్యకు. ఇప్పుడు మనం నేర్చుకునే విద్య పేరే బ్రహ్మ విద్య, ఆత్మ విద్య, శ్వాస విద్య. అందుకనే భగవద్గీత ఎందుకు అంటే మనము సరైన మార్గంలో జీవించడం, తప్పులు చేయకుండా, పాపం పనులు చేయకుండా, పాపపు మాటలు, పాపపు చేష్టలు చేయకుండా, దానికోసమే ఈ భగవద్గీత భూమి మీదకి వచ్చింది. అలా చేస్తే మనకు దుఃఖం ఉంటుందా?
ఉంటుందా? ఇప్పుడు మనం సరైన మార్గం అంటే భగవద్గీత నీకు ఏం చేస్తుందంటే నీకు పాపం అంటకుండా, నీకు పాపం అంటకుండా నువ్వు సత్యం వైపు నడవడానికి, నువ్వు ధర్మం వైపు నడవడానికి ఈ భగవద్గీత భూమి మీదకి వచ్చింది. ఇది కేవలం మనుషుల కోసం వచ్చింది, అంటే కేవలం హిందువుల కోసం వచ్చింది కాదు భగవద్గీత. మానవ జన్మ కోసం, మానవుడు ఏ పాపాలు చేయకూడదు, ఏ పాపాలు అంటకూడదు, మరి ఎలా బతకాలి, జ్ఞానం ఇందులో ఉంది. మరి ఏం తినాలి, ఎంత తినాలి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, మరి ఎలా భగవంతుణ్ణి చేరుకోవాలి. అసలు తీర్థయాత్రలు తిరిగితే భగవంతుణ్ణి ఎట్లా చేరుకుంటావు? అలసిపోతావు. కానీ తీర్థయాత్రలు అనేది నీ శరీరంలో ఉంది. అంటే బయటకి మీరు గమనించండి, మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంత పెద్ద సూట్ కేసులు పట్టుకొని పోవాలి. మీరు తీర్థయాత్రలన్నీ తిరిగొచ్చే లోపల మీ ఎనర్జీ అంతా పోయి అలసిపోతారా లేదా? మరి ఏమన్నా దొరికిందా, ఏమన్నా తెచ్చుకున్నారా అంటే ఆ బొట్టు, ఈ తాయితు, ఆ ఫోటో. కానీ ఏమన్నా దేవుని శక్తి తెచ్చుకున్నావా? తిరుపతి అంటే ఏంటిది అసలు తెలుసా? ఒక శక్తి క్షేత్రం. తిరుపతికి వెళ్తే ఏం తెచ్చుకోవాలి తెలుసా మీకు? బొట్లు తెచ్చుకోవన్నా, ఫోటోలు తెచ్చుకోవన్నా? ఆ దేవుడి యొక్క శక్తి నిరంతరం అక్కడ ఉంది. ఇంకా ఇప్పటికీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఏం చెప్పిందంటే, ఏడు కొండల పైన ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు. ఇది కలియుగం కదా, అసలు కలియుగ దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. ఆయన ఇప్పటికీ ప్రాణంతోని తపస్సులో ఆ విగ్రహం కింద ఉన్నారు అని చెప్పిండ్రు సద్గురువులు. మరి నువ్వు తిరుపతికి వెళ్తున్నావు, మరి దేవుని దగ్గరికి వెళ్ళిన నువ్వు ఏం తెచ్చుకోవాలి? అయితే జ్ఞానం తెచ్చుకోవాలి, అయితే శక్తి తెచ్చుకోవాలి. ఈ రెండు వదిలిపెట్టి మిగతా చెత్త అంతా తెచ్చుకుంటున్నావు, అవునా? పోనీ అవి తెచ్చుకొని ఏం చేసుకుంటావు? వాళ్ళకి ఇవ్వకుండా లొల్లే. కానీ తిరుపతి అంటే ఏంటిదంటే ఒక శక్తి క్షేత్రం. సౌండ్ రావట్లేదు అసలు, ఇంతకుముందు మంచిగా వచ్చింది. అయితే అక్కడ పుణ్యక్షేత్రాలు కావు, మర్చిపోండి, పుణ్యక్షేత్రాలు కావు, అవి శక్తి, చాలా శక్తి ఉంటుందమ్మా.
నువ్వు షిరిడీకి వెళ్ళు, కళ్ళు మూసుకొని ఒక గంట ధ్యానం చేయి. నువ్వు షిరిడి విగ్రహం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే షిరిడి సాయిబాబా ఏం చెప్పిండు అది తెలుసుకోవాలి. షిరిడి అంటే ఊరు కాదు, షిరిడి అంటే ఆత్మ ప్రవేశం. అది తెలియదు మనకి. షిరిడి అనగానే మహారాష్ట్ర, అక్కడికి వెళ్తున్నాం. కానీ